భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
భగవాన్, తమరు శాంతం వహించండి. బాలుని మాటలకు కోపించకండి. లక్ష్మణుడు ఉద్దేశపూర్వకంగా ఏ అపరాధమూ చెయ్యలేదు. అపరాధం చేసింది నేను. నా వల్లనే తమ ఈ ధనుస్సు భంగపడింది. ఏ శిక్ష విధించినా నాకు విధించండి. నేను తమ దాసాను దాసుణ్ణి. నన్ను మనసారా మన్నిస్తారు, లేక కోపిస్తారు, లేక మరి నా ప్రాణాలే హరిస్తారు. ఏ మార్గాన మీ క్రోధం శాంతి వహిస్తుందో ఆ మార్గానుసరణకు సంసిద్ధుణ్ణి.
నీవు కూడా తక్కువ నేరం చెయ్యలేదు. భగవాన్ శంకరుని ధనుస్సును విరిచి ఇప్పుడు మాకే జ్ఞానాన్ని తెలుపుతున్నావు. అక్కడ నీ చిన్న తమ్ముడు నీ సమ్మతంతోనే మాతో వాదించి మాలో క్రోధాన్ని రగిలించి మా బలాన్ని క్షీణింపజేస్తున్నది. నీవు ఇక్కడ మాకు చేతులు జోడించి వినయంతో నటిస్తున్నావు. కానీ ఈ నాటకాలన్నీ మా దగ్గర చెల్ల నేరవు. ఏమిటి నీ ఉద్దేశం? నీవు శ్రీరాముడు అని ప్రకటించడంలో పరశురాముడితో ఎన్నడూ సమానం కాజాలవు. నీవు శస్త్రాన్ని తీసుకో, ఇక మాతో యుద్ధాన్ని సాగించు. మేము నిన్ను నిరాయుధుణ్ణి చేసి చంపజాలము. వీరోచిత మృత్యువునే కలిగిస్తా. ఒకవేళ యుద్ధం చేయనంటే నీ భ్రాతృ సమేతంగా నిన్ను ఇప్పుడే సంహరిస్తాం.
ప్రభు, ఎవరు రణానికి మమ్మ ఆహ్వానించినా క్షత్రియ ధర్మాన్ని అనుసరించి మేము వారిని అవశ్యం ఎదిరిస్తాం. అతడొకవేళ కాలుడే అయినా సరే. మా అఖండ రఘువంశానికి ఒక ధర్మం ఉంది. మేము గో, బ్రాహ్మణ, స్త్రీజాతిపై కరాన్నెత్తలేం. బ్రాహ్మణులు మా కులానికి సదా పూజనీయులు. భూసురులను సేవించుట మా పరమ ధర్మం. ప్రభువునకు సేవకునికి మధ్య యుద్ధమనేది ఎలా సాధ్యం? తమతో మేము సరిసమానం ఎలా కాగలుగుతాం? భగవాన్, నాకున్నది బహుచిన్న నామం రామ. కాని తమరు పరశు సమేత పరశురాములు. తమరు తమ రాముని ఆత్మీయుడిగా గుర్తించలేదు. కాని నేను మా ప్రభువులను గుర్తించాను. తమ ఓటమిలో కూడా నా విజయం ఉంది. ఆత్మదృష్టిని ఇక ప్రసరించాలి, ఆత్మజ్యోతిని సందర్శించాలి.
ఈ ధనస్సును విష్ణువు మా పితామహ మహర్షి రుచి వద్ద తాత్కాలికంగా ఉంచాడు. ఒకవేళ విష్ణు ధనుస్సును నీవు బాణంతో సంధించగలిగితే మా సందేహం పరిష్కారమవుతుంది. మేము నిన్ను గుర్తి.
తమకు తెలుసు, ఈ దివ్య వైష్ణవ బాణం ఎప్పుడూ వృధా కారాదు. మాకెదురు నిలిచింది బ్రాహ్మణులు, పూజ్యులైన గురు విశ్వామిత్రుల సోదరికి పౌత్రులు. అందుచే మేమీ అమోఘ బాణాన్ని తమపై సంధించలేము. ఇప్పుడు తమరే చెప్పండి, దేనినంతం చెయ్యాలో? తమలో మనసు తలచిన చోటికి క్షణంలో వెళ్లే శక్తి ఉంది, దానినా? లేక తమరు తమ తపోబలంతో పుణ్యలోకాన్ని సాధించారు, దానినా?
హే రఘునందన, మా మనోగమన శక్తిని అంతం చేయవలదు. ఎందుకంటే మేమెప్పుడైతే మా గురుశక్తితో ఈ సకల పృథ్వీని దానం చేశామో అప్పుడు వారు మాతో అన్నారు, ఇకపైన నీవు మా రాజ్యంలో ఉండరాదు అని. అప్పటి నుండి ఎప్పుడూ పృథ్వీపైన రాత్రివేళ విశ్రాంతి తీసుకోలేదు. మేము రాత్రివేళ మహేంద్ర పర్వత శిఖరాన్ని చేరు వరకు మనోగమన శక్తి మాకు అవసరం కదా. కనుక నీ అపూర్వ బాణంతో మా పుణ్యలోకాన్ని అంతం గావించాలి. దానితో సహా అంతమవుతుంది మా కీర్తి, మా అహంకారం, మా అహంకారంతో కలిగిన మా క్రోధం. రామ, దీన్ని తూర్పు దిశకు సంధించు. నీకు జయము సిద్ధించుగాక. జనక, నీవు చేసిన ఎన్నో జన్మల పుణ్యం వలన శ్రీరాముడు నీ ధామాన్ని చేపించాడు. శ్రీరామునితో ఈ సంయోగం స్వయం బ్రహ్మ భగవాన్ శంకరుల ఆశీర్వాదాలతో సిద్ధించింది. వైభవోపేతంగా వివాహం.
రామా, నీ మూలంగా మేము ధన్యులమయ్యాం.
మమ్ము తమ కుమారునిగా భావించి మాపై తమ స్నేహభావాన్ని చిందించి మా తప్పులను క్షమించండి.
మీకు సర్వదా శతకోటి శుభాలు. బ్రహ్మర్షి, మీ ప్రియ శిష్యుడు రాముడు ధనుర్భంగం చేసి మా అభీష్టం నెరవేర్చి మాకు మనశ్శాంతి కలిగించాడు. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? ఇక ఆదేశించండి.
మిథిలాధీశ, ఈ వివాహానికి ధనుస్సే ఆధారం. విల్లు విరిగిన వెంటనే వివాహం జరిగినట్లే. అందువల్ల నీవు మా కులాచారాన్ని అనుసరించి మా కుల పెద్దలకు గురుదేవులకు పూజ గావించి ఆశీర్వాదం అందుకు. అయోధ్యానగరికి దూతను పంపించు. మహారాజు దశరథుని స్వజన సపరివారాలతో జనకపురికి ఆహ్వానించు.